శాంతి భద్రతలపై దుష్ప్రచారం ద్వారా పెట్టుబడులను అడ్డుకుంటున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆక్షేపించారు. రాష్ట్రం దివాలా తీస్తే బీఆర్ఎస్ నేతలు సంతోషపడతారా అని ప్రశ్నించారు. ఆన్లైన్ బెట్టింగ్ పీచ మరచడానికి ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించారు. తెలంగాణను వ్యసనరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రానేరావని సీఎం రేవంత్ రెడ్డి తేల్చెప్పారు.
బీఆర్ఎస్ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం శాంతి భద్రతలపై దుష్ప్రచారం చేస్తూ పెట్టుబడులను అడ్డుకుంటున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు. శాంతి భద్రతలపై దుష్ప్రచారం ద్వారా పెట్టుబడులను అడ్డుకోవాలని చూడటం సామాజిక బాధ్యత అవుతుందా అని విమర్శించారు. కడుపులో విషం పెట్టుకుని మాట్లాడుతున్నారని ఆక్షేపించారు. తాము అధికారంలోకొచ్చాక శాంతి భద్రతలపై రాజీలేని ధోరణితో వ్యవహరిస్తున్నామని వివరించారు.
హైదరాబాదు నగరంలో ఒకనాడు మత కల్లోలాలు ఉంటే కూడా అందరినీ కూడదీసుకొని అందరినీ కలుపుకొని ఈ రాష్ట్రం అంటే శాంతి భద్రతలకు ఒక వేదిక అని తయారు చేసిన తర్వాతనే మనకు పెట్టుబడులు వచ్చినాయి అధ్యక్ష. మీ స్వార్థం కోసం ఈ ప్రభుత్వం విఫలం చెందింది అని చిత్రీకరించాలన్న ఆలోచనతోని తెలంగాణ అభివృద్ధి మీద కూడా మీరు యాసిడ్ దాడులు చేసే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష. ఇట్లాంటి కుట్రలు చేయకండి. ఈ కుట్రలు తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం కాదు. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా వచ్చిన పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు తరలిపోయి ఇది జరిగితే ఈ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం చేకూరుస్తుందా? మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా only political responsibility, only power mongers గా మీరు మారి అధికారం లేకుంటే ఒక క్షణం కూడా మేము ఉండలేము అన్న విపరీతమైన పోకడలు ఏ రకంగా తెలంగాణ సమాజానికి మేలు చేస్తాయి అధ్యక్ష? ఎక్కడైనా శాంతి భద్రతల విషయంలో ఎక్కడైనా మేము రాజీపడ్డామా అధ్యక్ష? కడుపు నిండా విషం పెట్టుకొని ఎందుకు ఈ మాటలు? ఎగిరెగిరి దంచినా ఎగరకుంట దంచినా మీకు వచ్చే కూలి అంతనే. ఎన్నికలు అనేటి 2029లో వస్తాయి అధ్యక్ష. వాళ్ళ తాపత్రయపడ్డంత మాత్రాన ఒక సంవత్సరం రావు అధ్యక్ష ఎలక్షన్లు.
ఎన్నికలు 2028లోనే వస్తాయన్న సీఎం ఉప ఎన్నికలు వస్తాయనే ప్రచారాన్ని కొట్టిపారేశారు. వారు కోరుకున్నప్పటికీ ఉప ఎన్నికలు రావని ఎద్దేవా చేశారు. ఉప ఎన్నికల అంశంపై కాకుండా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి ప్రజల అభివృద్ధి అజెండాగా పనిచేస్తున్నామని పేర్కొన్నారు.
కేసులు వేసి అడ్డుకున్న వాళ్లను మీరు ఎట్లా కండువ కప్పారు అధ్యక్ష? ఎట్లా పార్టీలో చేర్చుకున్నారు? పార్టీలో చేర్చుకుంటే చేర్చుకున్నారు, బీఫామ్ ఎట్లా ఇచ్చిండ్రు అధ్యక్ష మళ్ళీ ఎలక్షన్లో? మీరు మంత్రులు చేసిన వాళ్ళు డిస్క్వాలిఫై కాలేదు, ఉప ఎన్నికలు రాలేదు. కానీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే వచ్చే వారమే ఉప ఎన్నికలు, వచ్చే వారమే ఉప ఎన్నికలు అంటారు అధ్యక్ష. ఎట్లా వస్తాయి అధ్యక్ష? చట్టం మారలే, న్యాయం మారలే, స్పీకర్ ఆఫీసు సేమే ఉంది, పాలకపక్షం ప్రతిపక్షం అట్లనే ఉంది, రాజ్యాంగం అసలే మారలేదు. ఇంకెట్లొస్తాయి అధ్యక్ష ఉప ఎన్నికలు? నాకు అర్థం కాలేదు. ఏ రాజ్యాంగం ప్రకారం వస్తాయి అధ్యక్ష? ఆయన అడుగుల్లో నడిస్తే మడుగులో పడతాం, సడుగులు ఇరుగుతాయి అధ్యక్ష. సభ్యులు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఏ ఉప ఎన్నికలు రావు. వచ్చే వారమే ఎన్నికలు, మళ్ళా వారమే ఎన్నికలు, ఇదంతా ఉత్తదే అధ్యక్ష. అదేంది అంత, అదేంది జరిగేది లేదు, పోయేది లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. మా దృష్టి ఎన్నికలు ఉప ఎన్నికల మీద లేదు. మా దృష్టి రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్ర సంక్షేమం మీద, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని తద్వారా చెప్పడానికే ఈ అన్ని విషయాలు నేను ఇక్కడ ప్రస్తావించిన అధ్యక్ష.
హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూములపై శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. 10 ఏళ్లలో ప్రైవేటు వ్యక్తి వద్ద ఉన్న భూములను కాపాడలేని బీఆర్ఎస్ పెద్దలు ఇప్పుడు మాట్లాడడం విడ్డూరంగా ఉందని విరుచుకుపడ్డారు. సుప్రీంకోర్టులో కేసు గెలిచి విలువైన స్థలాన్ని పొందామని, అందులో IT సహా ఇతర పరిశ్రమలు స్థాపించి లక్షలాది యువతకు ఉపాధి కల్పిస్తామని సీఎం భరోసా ఇచ్చారు. పరిశ్రమలకు భూసేకరణపై బహిరంగ చర్చకు సిద్ధమని రేవంత్ రెడ్డి అన్నారు.
వాస్తవాల ప్రాతిపదికన ఏదైనా మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష. గచ్చిబౌలిలో భూమి మీరేం చేయొద్దని 25 సంవత్సరాల క్రితం బిల్లీరావు అనే వ్యక్తికి, ఒక ప్రైవేట్ వ్యక్తికి, ప్రైవేట్ సంస్థకు ఆ భూమి కేటాయించారు. 25 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఆ భూమి లేదు. నేను వచ్చిన వెంబడే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడి సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఈ రోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, జీవరాశులు ఉన్నట్టు, జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. అంతర్జాతీయ స్థాయి సంస్థల్ని పెట్టుబడులు పెట్టడానికి భూమిని, ఆ పెట్టుబడులను ఆకర్షించడం కోసం ఈ రోజు ఒక ప్రణాళికబద్ధమైన డెవలప్మెంట్ చేయడానికి మేము ముందుకు వస్తే ఇవాళ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. యూనివర్సిటీకి ఏం సంబంధం అధ్యక్ష భూమి? ఆ భూమి ఐఎంజీ భారత్ అని బిల్లీరావుకు కట్టబెట్టిన భూమి, వేల కోట్ల రూపాయల భూమిని వెనక్కి తెచ్చింది నేను అధ్యక్ష. ఆమంగల్ మా అత్తగారు ఊరు అంటే నేను అత్తగారు ఊరికి రోడ్డు వేసుకుంటున్నాను. అత్తగారు వాళ్ళు ఆ ఊరు వదిలి 5 దశాబ్దాలు అయింది అధ్యక్ష.
ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్, రమ్మీపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు.
ఈ నేరం ఒక రకంగా అంతర్జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయి నుంచి మొదలు పెడితే అంతర్జాతీయ స్థాయి వరకు వివిధ రకాల సంస్థలు, వ్యక్తులు, రకరకాల దేశాలకు సంబంధించిన నేరగాళ్ళు అందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఇది ఏదో టెంపరీగా ఒక పోలీస్ స్టేషన్లోనో లేకపోతే ఒక పరిధిలో మనం విచారణ చేస్తే దీనికి ఈ సమస్యకు సమూలమైన పరిష్కారం కనుగొనే పరిస్థితి లేదు. కాబట్టి దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వము అప్రమత్తంగా ఉండాలి, కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష. నిరోధించడానికి, నిషేధించడానికి, అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వీలైతే సిబిసిఐడి కానీ లేకపోతే అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష. ఎందుకంటే శిక్ష కఠినంగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది అని ఎప్పుడైతే తెలుస్తుందో నేరం అనేది తగ్గుతుంది. ఎవరైనా ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రోత్సహించిన, ప్రకటనలకు సహకరించిన, నిర్వహణలో భాగస్వాములైన ఎవరిని కూడా రాష్ట్ర ప్రభుత్వం వదిలిపెట్టదు.